బంజారా లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాల్సిందేనని ఆదివాసీ స్టూడెంట్ ఫోరం అధ్యక్షుడు బట్టు వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు. ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద ఆదివాసీ స్టూడెంట్ ఫోరం ఆధ్వర్యంలో కార్యక్రమం చేపట్టారు. రాష్ట్ర అధ్యక్షుడు బట్టా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ వలసదారులు, చొరబాటుదారులు నేడు తెలంగాణ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారని తెలుగు ప్రజలు ఈ విషయాన్ని గమనించాలని కోరారు. ఆదివాసులకు రావాల్సిన అన్ని అవకాశాలను వారు తీసుకుని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందారని మండిపడ్డారు. అలాంటి వారు నేడు మా అస్తిత్వాన్ని కూడా దోచుకోవాలని చూస్తున్నారని ఆరోపించారు.
ఆదివాసీ హక్కులు, కొమరం భీం పోరాటం, కొమరం భీం పోరాటం, కొమరం భీం పోరాటం. జల్ జంగిల్, జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. పాత్రికేయ మిత్రులకు ఆదివాసీ సమాజం తరపున ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం చూస్తా ఉన్నాము, ఎవరైతే వలస వాదులు అనబడేటువంటి వాళ్ళు, చొరబడి దాటి దారులు అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈరోజు తెలుగు ప్రజల్ని, తెలంగాణ ప్రజలని తప్పుదోవ పట్టించే ప్రయత్నం కొనసాగుతూ ఉన్నది. దయచేసి తెలంగాణ ప్రజలు, తెలుగు ప్రజలు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో రెండు శాతం ఉన్నటువంటి యానాది ఎరుకల లంబాడి అనేటువంటి వాళ్ళు ఒక G O M S number one forty nine ద్వారా డిఎన్టీలుగా ఆన్ రిజర్వేషన్ ఫార్ విత్ అనేటువంటి ఎడ్యుకేషన్ పర్పస్గా అవకాశం కల్పించినటువంటి డిఎన్టీలు ఈ రోజు నాలుగు శాతం ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆదివాసీ ప్రజానికానికి ఉన్నటువంటి రిజర్వేషన్కి సంబంధించిన మొత్తాన్ని కూడా కుట్రపూరితంగా విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు, రాజకీయ అవకాశాలను కూడా ఈరోజు ఉపయోగించుకొని అన్ని రంగాలలో అన్ని విధాలుగా వాళ్ళు అభివృద్ధి చెందిందే కాకుండా ఈరోజు మమ్మల్ని, మా యొక్క అస్తిత్వమైనటువంటి మా సంస్కృతి సంప్రదాయాలను కూడా ఈరోజు మా అస్తిత్వాన్ని కూడా ఆక్యుపై చేసుకొని కుట్రపూరితంగా ఈరోజు మా అస్తిత్వమే ఒక ప్రశ్నార్థకమైనటువంటి ప్రశ్నలో ప్రశ్నలో ప్రశ్న ప్రశ్నించడం పడి పడిపోయిన పరిస్థితి ఏర్పడతా ఉన్నది. అయ్యా గమనించండి, ఈ రోజు చరిత్ర ఒక్కసారి ఆలోచన, ఒకసారి చరిత్ర పుటల్లోకి వెళ్ళినట్లయితే మా చరిత్ర చూడండి, ఎక్కడ చూసినా సరే ఆదివాసుల పోరాటాలు కనిపిస్తాయి, ఆదివాసుల త్యాగాలు కనిపిస్తాయి. ఒక రాష్ట్రం ఏర్పడ్డా ఆదివాసుల త్యాగంతోనే ఏర్పడుతుంది. ఈ రోజు మన తెలంగాణ ఏర్పడ్డదంటే ఈ రోజు మా దాదా కొమరం భీం దాదా ఇచ్చినటువంటి జల్ జంగిల్ జమీన్ అనేటువంటి నిదానంలో నుంచి పుట్టకొచ్చింది నీళ్లు, నిధులు, నియామకం. ఈ రోజు కూడా మాకు ఈ నీళ్లు గాని, నిధులు గాని, నియామకాలు గాని పోతపోయినా కానీ ఈ రోజు